రాష్ట్రంలో ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి సో బదిలీల వేటు అయితే జరుగుతూ ఉందన్నమాట. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం డిఎస్పి ఆర్ జి జయసూర్యపై ఫిర్యాదుల నేపథ్యంలో ప్రభుత్వం ఆయనపై బదిలీ వేటు వేసింది. జయసూర్యను డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. భీమవరం నూతన డిఎస్పీగా రఘువీ విష్ణు నియమితులయ్యారు. భీమవరం సబ్ డివిజన్ పరిధిలో పేకాట శిబిరాలు పెరిగిపోయాయని, సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకుంటున్నారని పలువురు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి అయితే తెచ్చారు. కొందరి పట్ల పక్షపాతం చూపిస్తున్నారని, కూటమి నేతల పేర్లు వాడుతున్నారని వివరించారు. ఈ వ్యవహారంపై స్పందించిన పవన్ ఎస్పీ అద్నాన్ నయీం ఆస్మీకి ఫోన్ చేసి మాట్లాడారు. డీఎస్పీపై వెంటనే తమకు నివేదిక పంపాలని కోరారు. ఈ తరహా వ్యవహారాలను కూటమి ప్రభుత్వం ఉపేక్షించదనే విషయాన్ని సిబ్బందికి తెలియజేయాలన్నారు. భీమవరం డీఎస్పీపై వచ్చిన ఆరోపణలకు హోంమంత్రికి, డీజీపీకి తెలియజేయాలని తన కార్యాలయ అధికారులకు ఆయన ఆదేశించారు. ఈ నేపథ్యంలో డీఎస్పీ జయసూర్యను ప్రభుత్వం బదిలీ అయితే చేసింది. సో ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.